చెట్టు కా చెట్లు లేని వనం ఏది? ఎప్పుడు పార్కులకి వెళ్ళలేదా?
లేదు.
ఒంటరిగా?
మైత్రివనం. మైత్రివనం.
మైత్రివనం కాదు, ఇంకొకటి మీకు దగ్గరలోనే ఉంది. దగ్గరికి వచ్చారు, కొంచెం దగ్గర రండి, కెమెరా అంత దూరం రాదు. అందుకే చెప్పకపోతే టాస్క్.
ఏం టాస్క్?
ఇప్పుడు నేను ఒక హీరో ఫోటో చూపిస్తా, మీరు యాక్టింగ్ చేసి మీ ఫ్రెండ్తో ఆడిపోయి సారీ ఆయన పేరు చెప్పించాలి.
తెలీదు. వద్దు.
సో ఇప్పుడు మీరు యాక్టింగ్ చేసి ఆయన చూపించి ఆమెతో చెప్పించండి.
నో.
ఏంటి ఇద్దరికి ఏమైనా అంటువ్యాధి ఏంటి ఇద్దరికి ఏమైనా అంటువ్యాధి ఉందా?
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
రండి దగ్గర. సరే చెప్పండి మీరు. ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ కెమెరా ముందు ఉంచుంటేనే తోడే నిలబడతారు, రేపు జీవితంలో కష్టాలు వస్తే పక్కన నిలబడతారనే గ్యారంటీ ఏంటి?
ఏంటి?
వారంటీ ఏంటి?
She is not my friend, she is my sister.
అదే ఒక చెల్లి రక్తం పంచుకున్న చెల్లి కెమెరా ఉందని దూరంగా వెళ్ళిపోయింది, రేపు కష్టాలు వస్తే తోడుగా నిలుస్తుందా? నేడే చూడండి బ్రేకింగ్ న్యూస్. చెప్పండి,
ఏం చెప్పాలి?
ఆన్సర్ చెప్పాలి.
ఏం ఆన్సర్?
చెట్లు లేని వనం ఏది?
I don't know. I don't know.
English ఏంట్రా?
Okay, who is what is the smallest state in India? Come on children.
Goa.
Fantastic Firangi, you're amazing.
అమ్మా నాకే తెలియదు ఇప్పుడు దాకా, నేనే గూగుల్ కొట్టుకున్నా.
Oh,
Okay, who is the first women prime minister in India?
ఆమె పేరు ఏం పేరు మను? జవహర్లాల్ నెహ్రూ.
అమ్మ జవహర్లాల్ నెహ్రూ అమ్మాయా?
What is this?
అమ్మ ఆడమ్మగా తేడా తెలియట్లేదమ్మా. Jawaharlal Nehru is a boy. We asking goal
Start.
goal.
I don't know.
ఆ గూగుల్ చేయమాక. రాంగ్ ఆన్సర్ చెప్పినందుకు శిక్ష, గుంజిల్ తీ రెండు సార్లు ఇలాగ. నీ ఫోన్లో చాలా గలీజ్ ఫోటో నీది ఏదో ఒకటి ఉంటుంది కదా, అదొకటి కెమెరా చూపించాలి. That's the task. పర్లా ఇప్పుడు నా ఫోటో తీసి చూపించే మాకు అడిగాను కదా. నీ దాంట్లో నీకు ఇష్టం లేదు, ఇది చూస్తే అందరు నవ్వుతారని ఫోటో ఏదైనా చూపించు. సరే ఎవరు సరే ఫోటో వద్దు కానీ ఎవరికైనా ప్రాంక్ కాల్ చేయి మీ ఫ్రెండ్స్లో చేసి. అవే ఇప్పుడే
ఇప్పుడా? ఇప్పుడు అందరు బిజీగా ఉన్నారు.
స్కూల్ ఫ్రెండ్స్ ఎవరు లేరా? ఓ ఓ ఒక నిమిషం, ఎవరు స్కూల్ ఫ్రెండ్స్ కానీ ఇంటి దగ్గర ఫ్రెండ్స్ కానీ ఎవరు లేరా? ఫ్రెండ్స్ గర్ల్స్ అయితే ఫోటోనే చూపించండి.
నో.
నేను ఎందుకు ఆడపిల్ల పరుగు పోతుంది ఇట్లా ఫోటో ఇచ్చి ఈ ఫోటో నాకు అసలు నచ్చదు, ఎవరికి చూపించాలనుకోవట్లేదు. చూసారా యువత ఇలా ఆడవాళ్ళు ముందుకు వస్తేనే రేపు అన్న రోజు సమాజం బాగుపడిద్ది. ఇక్కడ బాయ్స్ హాస్టల్స్ బాగు సారీ గర్ల్స్ హాస్టల్ బాగుపడతాయి, ఏరియా డెవలప్ అవుతుంది.
ఫన్నీ ఫొటోస్ నేను ఎక్కువ దిగను.
అన్ని గలీజ్ ఫొటోసా?
ఫన్నీ ఫొటోస్ ఏవి లేవు.
అదే ఏదోటి షీ నాకు ఈ ఫోటో అంటేనే ఇష్టం లేదు, ఎవరు చూడకూడదు అనుకున్న ఫోటో. ఏమన్నా ఆడియో వస్తుంది పక్క జరుగు, ఆడియో పెరిగింది.
ఏంటి ఏం చేస్తున్నావు?
ఏముంది ఏముంది?
మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ పేరే విశాల. సరే ఆన్సర్ చెప్పనా? క్వశ్చన్ ఏమడి? భవనం. ఆన్సర్ is భవనం. చెట్లు లేని వనం ఏంటి?
చెట్లు లేని వనం భవనం.
భవనం.
ఓహో.
కెమెరా ముందుకు వచ్చారు మోనికా గారు వచ్చేసారనమాట. మోనికా గారు మీరు ఏం చదివారు?
ఎంసీఏ అక్క.
ఎందుకు అదే ఏ ఎందుకు అలా చదవాలనిపించింది?
ఇంట్లో వాళ్ళు చదివిచ్చారు అక్క.
బలవంతం చదివిగా?
అట్లా లేదు, నార్మల్గా చదివిచ్చారు.
మీరు చిన్నప్పుడు ఏమవుదాం అనుకున్నారు, ఏమయ్యారు?
చిన్నప్పుడు గోలేం లేదు, ఇప్పుడు ఏం లేదు అక్క. ఏదో అవ్వాలని వచ్చాం Hyderabad.
ఏదో అవ్వాలని. Hyderabad ఎందుకు వచ్చారు అసలు మీరు?
ఏదైనా అవ్వాలని.
మరి ఏమయ్యారు?
పెళ్ళయింది. పెళ్ళయింది.
అయిందా? బాగైందా?
పెళ్ళయిందా? అయిపోయిందా? ఓ my God, ఇంత సంతూర్ మమ్మీయా? ఎన్ని ఎన్ని రోజులైంది పెళ్ళి?
వన్ మంత్ అయింది అక్క.
అరేంజ్ మ్యారేజా?
అరేంజ్.
అవునా? అంటే అరేంజ్ లవ్ కమ్ అరేంజా?
అట్లా లవ్ ఏం కాదు, నార్మల్ అరేంజ్.
ఏం లేదు. అంటే మీకు ఇంట్రెస్ట్ లేదా లవ్లో వాటిలో?
లేదు లేదు.
మమ్మీ డాడీ చెప్పిన సంబంధమే చేసుకున్నారా? సరే, మీకు అరేంజ్ మ్యారేజ్లో మీరు భయపడ్డారా చేసుకునే ముందు?
తెలియదు కదక్క, ఏం భయపడలేదు.
తెలి ఏం భయపడలా?
వీడియోస్ చూసిన తర్వాత భయపడ్డా.
ఏ వీడియోస్ చూసారు?
పెళ్లి వీడియోస్.
I think వాటో what.
పెళ్లి వీడియోస్ పెళ్లి వీడియోస్ చూసి భయపడ్డారా? మీ ఆయన గారిలో మీకు నచ్చిన విషయం ఏంటి?
వన్ మంతే కదా అక్క అయింది, తెలియదు ఇంకా ఏమి.
మీకు ఇప్పుడు మీ మమ్మీ వాళ్ళ ఇంట్లో ఫ్రీగా తిరుగుతూ ఆడుకుంటూ ఉండేవాళ్ళు కదా, సడన్ గా మీ అత్తగారి ఇంటికి వచ్చారు కదా, మీకు లైఫ్ ఎలా ఉంది?
రెండు ఒకలానే ఉన్నాయి, అత్తమ్మ వాళ్ళ ఇల్లు అన్నా మా ఇల్లు అన్నా బాగా చూసుకుంటారు.
బాగానే చూసుకుంటున్నారు. అంటే కొంచెం ఫ్రీగా ఉండలేం కదా ఇప్పుడు కొత్త ఇంట్లో. మీకు వన్ మంత్ అయింది కదా, మీకు ఎలా ఉంది ఎక్స్పీరియన్స్? పెళ్ళికి ముందు జీవితం బాగుందా, పెళ్లి తర్వాత బాగుందా? నెలలోనే మీరు చెప్పాలి ఇప్పుడు.
పెళ్లి తర్వాత అంటే వన్ మంత్లోనే అబ్బాయిని పాయింట్ చేసి అని చెప్పలేం కదక్క, చూడాలి, చూస్తే తెలుస్తుంది.
మీతో ఎలా ఉంటారు మీ హస్బెండ్? వన్ మంత్ మ్యారీడ్
పర్లా, బాగానే ఉంటాడు. IT employees కదక్క, నైట్ తప్ప ఉండరు ఇప్పుడు.
అవునా? ఓకే, ఒక ఫన్నీ క్వశ్చన్. ఇంటికి పెట్టలేని గేట్ ఏది?
ఇంటికి
పెట్టలేని గేట్?
కోల్గేట్.
ఎవడు అడిగాడు నిన్ను?
కోల్గేట్.
కోల్గేటా? అందరి ఇంటికి కోల్గేట్ వాడతారు అందరూ, కోల్గేట్ క్లోజప్ అంటున్నారు. కాదండి, మంచిగా చెప్పండి.
తెలియదు అక్క అవి నాకు.
నేను అక్క ఫస్ట్ ఆన్సర్ చెప్పండి. నేను అక్క కాదు, చిన్నపిల్లని. I'm just nineteen.
చూ చూసాను జబర్దస్త్లో చూసాను నేను.
అది కూడా పోయిన డిసెంబర్లో వచ్చాయి.
ఆ చూసాను.
చెప్పండి ఇప్పుడు. సరే, మీరు మ్యారేజ్ చేసుకున్నారు కదా, మా ఏజ్ మా మేమంతా ఒకే చేయలేండి.
అవును.
ఇప్పుడు కుర్రోల్ని అమ్మాయిల్ని మీరు ఏ మ్యారేజ్ బెస్ట్ అంటారు? అరేంజ్ మ్యారేజ్ బెస్టా, లవ్ మ్యారేజ్ బెస్ట్ అంటారు?
అరేంజ్డే బెస్ట్ అక్క.
ఇప్పుడు చాలా మంది అమ్మాయిలు వాడేదో అన్నాడని ఆత్మహత్య చేసుకోవడం, వాడేదో అన్నాడని అటు ఇటు వెళ్ళిపోవడం చాలా.
అందుకే అరేంజ్డే బెస్ట్. లవ్ అనేది అరేంజ్ పెళ్ళైన తర్వాత అయినా చేసుకోవచ్చు.
ఇంట్రెస్ట్ పోయింది.
అసలు లవ్ మ్యారేజ్కి అరేంజ్ మ్యారేజ్ తేడా ఏంటి?
లవ్ అంటే ఏం లేదు, లవ్ అనేది లస్టే, లవ్లో ఏముండదు. లవ్ అంటే ఏం లేదు, లవ్ అనేది లస్టే, లవ్లో ఏముండదు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అరేంజే బెస్ట్
అంతే. సరే, మిమ్మల్ని ఎవరు ప్రపోజ్ చేయలేదు స్కూల్ డేస్ నుంచి కానీ కాలేజ్ డేస్లో ఎవరైనా సతాయించడం మిమ్మల్ని?
గర్ల్స్ కంటే ఉంటాయి కదా అక్క అవన్నీ కామన్గా చేస్తారు.
మీరు ఎప్పుడు ఎవరైనా పట్టించుకోలేదా?
మన వర్క్ మనం చూసుకుంటా వెళ్తే అంతే కదా.
అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు.
సాంప్రదాయిని సుపిని. ఓకే, ఇంకేం సరే చెప్పండి, ఆలోచించండి క్వశ్చన్స్. మీరు ఆలోచించే కొద్ది నాకు కొత్త క్వశ్చన్స్ వస్తున్నాయి.
ఏం ఆలోచిస్తాం అక్క, ఏదైనా క్వశ్చన్ చేస్తే ఆన్సర్ చేస్తాం.
చెప్పే కదా, ఇంటికి పెట్టలేని గేట్ ఏది?
అట్లాంటివి తెలియదు అక్క, పొడుపు కథలు
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నాలెడ్జ్ లేదు వాటి మీద.
ఆలోచిస్తే మీ ఫేవరెట్ హీరో ఎవరు?
రవితేజ.
రవితేజ గారా? ఆయన డైలాగ్ ఇద్దాం చెప్పండి.
అమ్మో సినిమా చూడను అక్క నేను.
చూడకుండా ఆయన హీరోయిన్ ఎలా తెలిసింది?
ఈ అట్లా గూగుల్లో రీల్స్ లో వస్తా ఉంటాయి, గూగుల్లో రీల్స్ లో వస్తా ఉంటాయి కదా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
రవితేజ గారు వస్తున్నాయి మీకు?
నేను చూస్తాను.
మీరు
అంటే మోటివేషనల్ లాగా ఉంటాడు కొంచెం.
సరే, ఇన్స్టాగ్రామ్ వాడతారా మీరు? మీకు ఇష్టమైన ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు అమ్మాయిల్లో?
అమ్మాయిలు అవును.
రీల్స్ చేస్తారు కదా అమ్మాయిలు. ఇష్టమైన అమ్మాయి ఎవరు? ఈ అమ్మాయి బాగా చేస్తుంది అనిపించింది.
అట్లాంటి మూవీ రీల్స్ అలాంటివి ఏం చూడనక్క నేను, క్యాథలిక్ కాబట్టి.
మీరు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఏదైనా చేసిన దొంగతనం ఎప్పుడైనా చేశారా?
దొంగతనం చిన్నప్పుడు చేస్తాం.
అదే ఏం
దొంగతనం కాదులే కానీ తెలియని ఏజ్ లో త్రీ.
అదే ఎవరికి తెలియదు ఏజ్, మీ ఏజ్ మాకు తెలియదు, చెప్పండి.
మనకు కూడా తెలియని వయసులో అట్లా చేస్తా. అంటే ఇంటి ఇంటికి వెళ్ళి సబ్బు బిళ్ళలు అట్లాంటివి తీసుకొచ్చి మా ఇంట్లో దాచిపెడతాం.
సబ్బు బిళ్ళలు అంటే స్నానం చేసబ్బా?
సబ్బు ఏమన్నా ఎక్స్ట్రా బయట ఏమన్నా ఉంటే అవి తీసుకొచ్చి ఇంట్లో వేయడం అట్లా ఉండేదంట. పేరెంట్స్ చెప్పేవాళ్ళు, తెలియదు.
మీరు చేసారా? లలిత జ్యువెలరీస్ అంకుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సింది ఎప్పుడు. వాళ్ళ ఇంట్లో ఉన్నవన్నీ తెచ్చి మీ ఇంట్లో వేసి కంపేర్ చేయాల్సింది ఒకసారి.
ఒకవేళ తెలిసినా డబ్బులు ఊరికే రా అంటాడేమో ఆయన కూడా, డబ్బులు ఊరికే రా అంటాడేమో ఆయన కూడా.
కొట్టేశారు sir.
Thank you, thank you so much అండి. Thank you. Happy one month married life. జాగ్రత్త. Channel Kurradu Baboi.
కుర్రోడిని.
కుర్రోడే, కుర్రోడు యువత యువత ముందుకు రావాలండి, రండి. ఆడదంటే అబల కాదు అని నేర్పించాలి. ఈ మగవాళ్ళే ప్రతిసారి చెప్తారు కాదు, ఆడవాళ్ళు కూడా చెప్తారు చెప్తారు అని తెలియాలి సమాజానికి.
మీరు ఉన్నారు కదా మరి మీరే మాకు ఇన్స్పిరేషన్.
ఏంటి సార్ ఇది?
Thank you, thank you. అమ్మో అమ్మో. సరే చూడండి, ఈ అబ్బాయి ఇప్పుడు రేపు ఏదైనా తప్పు చేసి నేనే ఇన్స్పిరేషన్ అంటే నన్నే కొడతారు.
అది యువతకి, అబ్బాయిలకు కాదు.
అవునా?
అదే కదా.
Thank you, thank you. Okay, ఇప్పుడు క్వశ్చన్, నీళ్లు లేకపోతే దాన్ని కొట్టలేము, ఏంటది?
నీళ్ళు లేకపోతే కొట్టలేము.
ఏదో తేడాగా ఉందేంటి?
కొట్టలేము ఏంటది?
ఆలోచించండి. Think wide, wider, widest, Mindest.
I don't know. మీకే
చెప్పాలి. యువత వెనక్కి వెళ్ళకూడదు, ముందు రావాలి.
ఎప్పుడో వెనక్కి వెళ్ళిపోయింది ఈత.
ఆ, మీరేంటి మరి?
మీ ఏపీ వాళ్ళు కదా, వెనక్కి వెళ్ళిపోయి ఈడ Hyderabad లో వచ్చిన.
మేము ఏపీఏ. చెప్పండి.
తెలియదు క్వశ్చన్ ఆన్సర్.
తెలీదంటే టాస్క్లు ఉంటాయి.
ఆ క్వశ్చన్ అర్థం కదా నాకు.
దాన్ని కొట్టాలంటే నీళ్లు ఉండాలి. వంటను కొడతారా మీ నీళ్ళల్లో? మంట కాదు, మంట పెనం మీద అంట అవన్నీ కాదు. థింక్, థింక్, ఆలోచించండి. ఆడవాళ్ళు ఆలోచించాలి ముందుది.
ఇంట్లో బాధ్యతలే ఆలోచించలేకపోతున్నాం, ఇంకా ఇది ఇది ఒక్కటి మాకు ఆలోచించడానికి.
What is that?
చెప్పండి. థింక్, థింక్. లేకపోతే మీకు శిక్ష.
ఏంటి శిక్ష?
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు తెల్ల లారీలు, నాలుగు పచ్చ లారీలు అని ఆపకుండా చెప్పాలి three times. Come on, come on, come on.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు నల్ల లారీలు.
ఎస్.
నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు నల్ల లారీలు, నాలుగు ఎర్ర లారీలు, నాలుగు పచ్చ లారీలు, నాలుగు ఎర్ర లారీలు.
Fantastic, super, mind blowing, unbelievable.
Okay అండి, thank you so much. Answer చెప్పొద్దా?
చెప్పండి.
ఈత, ఈత కొట్టాలి, నీళ్ళు ఉండాలి.
అబ్బో. <laughs>